మీరు మా మీకు మత్స్య మీ వేటకు ఇబ్బంది పడకూడదని దీనికి ఏం చేయాలంటే ఒక ప్రాపర్ యాక్షన్ ప్లాన్ ఒక వంద రోజుల సమయం అని అడిగాం సో మిమ్మల్ని కూడా నేను ప్రతిపాదిస్తుంది మిమ్మల్ని అభ్యర్థిస్తుంది మీ అందరినీ వేడుకుంటుంది మాకు కనీసం ఒక వంద రోజుల సమయం కనుక మీరు ఇస్తే దీనికి ఒక రోడ్ మ్యాప్ ఒక ప్లాన్ క్రియేట్ చేసి మీ ముందు పెట్టి మీ అందరి అనుమతితోటే మనకి ఉపాధి అవకాశాలు ఉంటూనే మనకి కాలుష్యాన్ని ఎలా నివారించాలి అన్న దాని మీద నా ప్రణాళికకి నా కనీసం ఒక వంద రోజుల సమయం కావాలి ఆ వంద రోజుల సమయాన్ని మిమ్మల్ని ఇమ్మని నేను ఆర్థించడానికే నేను ఈరోజు మీ ముందుకు వచ్చాను అన్నీ నా చేతుల్లో లేవు ఇండస్ట్రీస్ మినిస్ట్రీతో మాట్లాడాలి ఫిషరీస్ మినిస్ట్రీతో మాట్లాడాలి అలాగే కూర్చోబెట్టి మనకి ఏవైతే ఈ షిప్పింగ్ ఇండస్ట్రీ వాళ్ళతో మాట్లాడాలి అలాగే మనం కూర్చోబెట్టి వాళ్ళు అడుగుతుంది ఇంకోటి ఏంటంటే మాకు ఎంత డ్యామేజ్ జరుగుతుంది వాస్తవాలు దీని పొల్యూషన్ కంట్రోల్ బోర్డుతో కూర్చోవాలి ఇవన్నీ కూర్చొని చేసే వరకు అందుకు నాకు ఒక చాలా కలెక్టర్ గారు కూడా మీకు షన్మోహన్ గారు గారు తెలుసు పాప ఎంత కష్టపడి చేస్తూ ఉన్నారు మనందరి కోసం పిఠాపురం అభివృద్ధి కోసం మన పాడా యాక్ చే మన చేసాం మనకి డెవలప్మెంట్ బోర్డు పెట్టాం పిఠాపురంకి ఇన్ని సంవత్సరాలు ఎప్పుడు జరగలే అందుకని మీరు నా మీద నమ్మకం ఉంచి మీరు రోడ్ల మీదకి వచ్చి మీరు గొడవలు చేస్తే నేను వస్తా మీరు తిడితే నేను పడతా మీరు ఒక మీ ఇంట్లో కుటుంబ సభ్యుని కాదు ఇంకెవరిని తిడతారు బయట ఉండి తిట్టరు కదా నేను ఎమ్మెల్యే అంటే ఏదో కూర్చోబెట్టి నేనేదో కిరీటాలు పెట్టుకునే నేనేం లేను మీరు మాట పడితే భుజాల మీదకి ఎత్తుకున్నప్పుడు నా భుజం మీద దెబ్బ కొడితే నేను భరిస్తాను ఎందుకంటే మీరు నా కుటుంబం మీ చేత తిట్లు తిట్టడం ఇవన్నీ నాకు అవసరమా లేదా నేను ఆలోచించట్లా నాకు మన మత్స్యకారులు అంటే ప్రేమ కనుకొని మాట్లాడుతున్నాను మన సోదరులు అంటే ప్రేమ నాకు కానీ మన జీవనోపాధి దెబ్బ తినకూడదు జీవనోపాధి ఈ సమతుల్యత కోసం కూటప్ప ప్రభుత్వం ఒక ఉన్నత స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేసింది అందుకే నాకు ఆ సమయం ఇవ్వాలని మీకు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒకటే ఒకటి చెప్పాను పారిశ్రామికవేత్తల్ని ఎవ్వరు కూడా రాజకీయ నాయకులు దయచేసి మీకు న్యాయం చేస్తామని చెప్పి మిమ్మల్ని ఎగదోసి పబ్బం గడుపుకుంటే మీరు దయచేసి అలాంటి వాళ్ళల్లో పడగండి అది అది రైట్ అవ్వదు మనం ఏమవుద్ది పారిశ్రామికతను బెదిరిస్తే మీకు పర్మినెంట్ సొల్యూషన్ రాదు మీ అందరికీ తల పదివేలు పది పాతిక వేలు పడేసి నాయకుల కింద ఇచ్చేసి చేతులు దులుపుకొని వెళ్ళిపోతాను నేను అలాంటివి చేయడానికి రాలా అలాంటివి నేను చేయను అవసరమైతే ముప్పాట్లోకి వచ్చి మీ చేత తిట్లు తినడానికి సంసిద్ధంగా ఉంటాను తప్ప నేను అలాంటి బ్యాక్ డోర్ పనులు నేను చేయను సో అందుకని మీ అందరికీ మీ నా మీద నమ్మకంతో ఉండండి నేను మళ్ళీ రెండు రోజుల తర్వాత మూడు రోజుల తర్వాత కరెక్ట్గా నేను మళ్ళీ వచ్చి ఒకసారి పొల్యూషన్ నేను చూస్తా చూసి మీకు ప్రతి పది రోజులకు ఒకసారి నేను మన మీరు ఒక కమిటీని ఏర్పాటు చేయండి నేను అది మన అలాగే అదే అలాగే మంచి పరిశ్రమల్లో కూడా స్కిల్ డెవలప్మెంట్ గురించి ఒకటి మాట్లాడమని చెప్పాను ఉపాధి అవకాశాలు ఇవన్నీ కూడా నేను మాట్లాడతాను కాకపోతే ఇది ప్రిలిమినరీ మీటింగ్ మొదటి మీటింగ్ ఇది నేను ఇక్కడికి వచ్చింది మీరు భయపడకండి మీ సమస్యని సంపూర్ణంగా అర్థం చేసుకున్నాం ఒక డిప్యూటీ సీఎంగా కాదు ఎమ్మెల్యేగా కాదు మీలో ఒకటిగా నేను ఉన్నాను అని చెప్పడానికి వచ్చాను ఇక్కడికి అందుకని మూడు రోజుల తర్వాత వచ్చి మీకు టైం టు టైం డిప్యూటీ సీఎం పేషీ నుంచి మీకు మీడియా దగ్గర నుంచి మన నా నాయకుల దగ్గర కూటమి నాయకుల దగ్గర నుంచి అందరి తరఫున మీకు మీకు తెలియజేస్తాం ఏ మాత్రం మీకు కోపం ఉన్నా తాపం ఉన్నా మీరు దెబ్బలు తినడానికో మీ చేత తిట్లు తినడానికో నేను సంసిద్ధంగా ఉన్నాను నేను ఎక్కడికి పారిపోను ఇక్కడే ఉంటాను ఇది మన నేల ఇది మన ఊరిది మనం ఎక్కడికి పారిపో ఇక్కడే ఉండదు